నమస్తే, నేను మీ సతీష్. పరారీలో పేర్ని నాని ఏపీ రాజకీయ వర్గాల్లో బ్రేకింగ్ న్యూస్గా మారినటువంటి అంశం. మరి ఏ అంశంలో పేర్ని నాని పరారయ్యారు, పరారవ్వాల్సినటువంటి పరిస్థితులకి దారితీసినటువంటి అంశాలు ఏమిటి అని చర్చలోకి వెళ్లే ముందు పేర్ని నాని గురించి ప్రత్యేకమైనటువంటి పరిచయం అవసరమా? అవసరం లేదు కదా. ముఖ్యంగా చెప్పాలి అంటే పేర్ని నాని తనకి తాను ఒక అపర మేధావిని అని చెప్పి ఆయనకు ఆయన భావించుకుంటూ ఉంటాడు. ఇంకా చెప్పాలి అంటే స్వయం ప్రకటిత అపర మేధావి అన్నమాట. ఆయన మాట్లాడేటువంటి మాటలు మరి ఆయనకైనా అర్థమవుతాయో లేదో తెలియదు కానీ అందులో ఏదో పెద్ద లాజిక్ ఉన్నట్లుగా, ఆయన మాట్లాడిన మాటే వేదం, ఆయన మాట్లాడినటువంటి మాటే కరెక్టు అన్నట్లుగా కూడా ఆయన మాట్లాడేటువంటి తీరు. అంతేకాకుండా ప్రత్యర్థి పార్టీ నేతల్ని మరి వాళ్ళని పించింగ్ అంటారు. ఎవరినైనా కూడా గిచ్చినట్టు మాట్లాడడం, ఎవరినైనా గిల్లినట్టు మాట్లాడడం, ఎవరినైనా కొట్టినట్టు మాట్లాడడం, ఆ మాటలు ఉంటాయి కదా, అలాంటి మాటలతోటి, సూటిపోటి మాటలతోటి వాళ్ళని అవమానించటం, దాని ద్వారా ఈయన వ్యక్తిగత ఆనందం పొందుతూ ఉంటాడు. అలాగే ఈయన మాట్లాడేటువంటి మాటలు ఎవరికి నచ్చుతాయి, ఈయన ఎందుకు అలాంటి మాటలు మాట్లాడతాడు అంటే జగన్మోహన్ రెడ్డికి అలాంటి మాటలే నచ్చుతాయి. ప్రత్యర్థి పార్టీ నేతలపైన బూతులు తిట్టడం, వాళ్ళని అవమానించడం, వాళ్ళ వ్యక్తిత్వ హన్నాలు చేయడం, వాళ్ళని అవమానించడం ద్వారా బాధ పెడితే వాళ్ళు బాధపడుతున్నారు అంటే అది చూసి ముసిముసి నవ్వులు నవ్వుకోవడం జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు. మనం అసెంబ్లీలో కూడా చూసాం కదా, ఏ రకంగా బూతులతోటి చెలరేగిపోతూ ఉంటే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో మంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, అరే అసెంబ్లీ ఒక దేవాలయం, మనం ఎంతో బాధ్యతగా అక్కడ మాట్లాడాలి, ఎంతో మనం మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఎంతో బాధ్యతతోటి ఎంతో గౌరవప్రదమైనటువంటి భాషని మనం మాట్లాడాలి అనేటువంటి ఆలోచన లేకుండా బూతులతోటి పేటరేగిపోయారు. రాజకీయాలకి సంబంధం లేని, అసలు అసెంబ్లీలో ఆ హౌస్లో లేనటువంటి మహిళల్ని గురించి, ప్రత్యర్థి పార్టీ నేతల ఇంట్లో మహిళల్ని గురించి, వాళ్ళని అవమానించారు. అవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి మురిసిపోయాడు. బహిరంగ వేదికల పైన సొంత పార్టీ నేతలతోటి బూతులు తిట్టించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా కూడా పదవులు రావాలన్నా, టికెట్లు రావాలన్నా కూడా బూతులు తిట్టడం, దాడులు చేయడం, అదే క్వాలిఫికేషన్. అలాంటి ఒక టీముని సెట్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ టీంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తే పేర్ని నాని. మిగతా చాలా మంది ఉన్నారులేండి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్, అంబటి రాంబాబు, ఆర్కే రోజా, విడదల రజని, ఇలా చెప్పుకుంటా పోతే గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి అనేక మంది ఉన్నారు. కానీ ఆ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఫస్ట్ 11 ప్లేయర్స్ మెయిన్ టీం ఉంటుంది చూసారా, 11 ప్లేయర్స్ టీంలో ఒక ప్లేయరు పేర్ని నాని. జగన్మోహన్ రెడ్డి వీళ్ళను కూడా ఏ రకంగా వాడతాడు ప్రత్యర్థి పార్టీ నేతల మీద అంటే, ఫర్ సపోజ్ చంద్రబాబు నాయుడు గారిని దూషించాలి అని అంటే గనక ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఎవరున్నారు అని చెప్పి చూసుకుంటారు. ఇందులో గట్టిగా చంద్రబాబు నాయుడు గారిని ఎవరు బూతులు తిడతారు అని చెప్పేసి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాడు. వాళ్ళకి సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా చెప్పించడమో లేదా ఆయనే నేరుగా చెప్పడమో, ఇదిగో బూతులతో చెలరేగిపో, జగన్మోహన్ రెడ్డి గారు సంతోషిస్తారు, నీకు మంత్రి పదవి ఇస్తారు అని చెప్తే వాళ్ళు బూతులతో చెలరేగిపోయేవాళ్ళు. లోకేష్ గారిని ఇదిగో నువ్వు ఇంకా బూతులు తిట్టు, ఆయన ఇంకా ఆనందిస్తాడు, నీకు ఇంకా మంచి టికెట్ ఇస్తాడు, ఈసారి మళ్ళీ నీకు మంత్రి పదవి ఇస్తాడు, నీకు ఇంకో ఏదో ప్రమోషన్ ఇస్తాడు అని చెప్తే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు ఇలాగే బూతులతోటి చెలరేగిపోయేవాళ్ళు. అదే సమయంలో pawan kalyan గారు, ఎందుకంటే ఆయన కూడా రాజకీయ ప్రత్యర్థి కదా, ఆయన్ని తిట్టాలి, ఆయన్ని బూతులు తిట్టాలి అని అంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి గుర్తొచ్చేది ఎవరు అంటే Perni Nani. ఎందుకంటే ఈయన మాట్లాడేటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డికి కళ్ళల్లో ఇంచి అసలు ఆ నవ్వు ఆపుకోలేక ఆయన మనసు ఉప్పొంగిపోయేలాగా ఉంటుందన్నమాట Perni Nani మాట్లాడేటువంటి మాటలు. అది మిగతా జనాలు ఎవరైనా చూస్తే ఛీ, ఇలాంటి భాష వాడతావా, ఇలాంటి మాటలు మాట్లాడతావా, కనీసం సిగ్గనిపించట్లేదా, ఒక మంత్రిగా ఉన్నావు, ఒక మంత్రిగా పనిచేశావు, ఒక శాసనసభ్యుడిగా పనిచేశావు, నీ భాష ఇలాంటిదా అని చెప్పి ఎవరైనా కూడా చీదరించుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఆనందం, మనసు ఉప్పొంగిపోయేటువంటి ఆనందం. అలాంటి భాషను వాడాడు ఈయన. ఒకానొక సందర్భంలో pawan kalyan గారు కూడా తన సహనాన్ని కోల్పోయి చెప్పు చూపించేటువంటి పరిస్థితి తెచ్చుకున్నాడు ఇదే Perni Nani. అయితే ఇవన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు ఈ రకంగా నోరేసుకుని పడిపోవడం, బూతులతోటి పేటరేగిపోవటం, ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని బూతులు తిట్టడం, వాళ్ళని దూషించడం, వాళ్ళ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడడం, వాళ్ళని అవమానించటం, వాళ్ళని గిల్లినట్టుగా గిచ్చినట్టుగా మాట్లాడడం, ఇవన్నీ అధికారంలో ఉన్నప్పుడు చేశారు అంటే ఓకే, అడ్డు అదుపు లేదు, వాళ్ళని ఎవరు ఏమీ చెయ్యరు కదా అనుకున్నారు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇంకా అదే అడ్డదిడ్డమైనటువంటి మాటలతోటి ప్రభుత్వం పైన బూతులతోటి చెలరేగిపోవటం, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల పైన, అరే అధికారం కోల్పోయాం, ఇప్పుడైనా కూడా మనం కొంత ఒంటి మీద స్పృహతోటి వ్యవహరించాలి కదా అనేటువంటిది లేకుండా విచ్చలవిడితనం, మనం ఏం మాట్లాడినా మనల్ని ఏం చేయలేరులే, అరే మన మీద కేసులు పెట్టారు, ఆ కేసులు పెట్టినా కూడా ఇదిగో ఇక్కడే ఉన్నా, నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చేసుకోండి అని చెప్పాం, అయినా కూడా మన దాకా రాలేదంటే మనం అంటే ఒక భయం ఉంది అని చెప్పేసి అని ఒక మొండి ధైర్యం అన్నమాట. ఆ రకమైనటువంటి ఇదితోటి ప్రభుత్వం పైన, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల పైన విచ్చలవిడిగా పేటరేగిపోయాడు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక కితాబు ఉంది. ఏమిటి అది అంటే, ఏముంది, అరెస్ట్ చేస్తే అరెస్ట్ అవ్వండి, 2 నెలలకో 3 నెలలకో బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వస్తారు, అది మీకు సానుభూతి కింద పనికి వస్తుంది అని చెప్తే ఇంకా ఎప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారు, ఇంకా ఎప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఎదురు చూసినట్లుగా ఉన్నాడు. అందుకని చెప్పి ఇంకాస్త ఇటీవల కాలంలో చూస్తే శృతి మించి మాట్లాడడం మొదలుపెట్టాడు, హద్దులు దాటి మాట్లాడడం మొదలుపెట్టాడు. అయితే ఈ రోజున Perni Nani పైన అనేక కేసులు నమోదవుతా ఉన్నాయి. కేవలం ఈ శృతి నుంచి మాట్లాడడం వీటిపైననే కాకుండా అధికారంలో ఉన్నప్పుడు అనేక అవినీతి అక్రమాలు ఆయనకున్నటువంటి ఆ మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనల్ని ఎవరు అడుగుతారు, మనల్ని నేరుగా జగన్మోహన్ రెడ్డి అడగడు, ఆయన దగ్గర మనం లైసెన్స్ కార్డు తెచ్చుకున్నాము, మనకేం పర్వాలేదులే, ఆయన మనకి పూర్తి స్వేచ్ఛనిచ్చాడు కాబట్టి మనం ఎన్ని అడ్డదారుల్లో ఎన్ని అక్రమాలు చేసినా కూడా మనల్ని ఆయన ప్రశ్నించడు అని చెప్పి ఆ రోజున కళ్ళు నెత్తికెక్కి అధికార మదంతో అనేకమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. అవన్నీ ఎప్పటికీ బయటకు రావనుకున్నారు. అందులో ఒకటి ఉదాహరణకు చెప్పుకోవాలి అని అంటే గోడౌన్లు ఆయనవే, కాకపోతే ఆ గోడౌన్లన్నీ కూడా తన భార్య పేరు మీద పెట్టాడు. అందులో పీడిఎస్ బియ్యాన్ని పెట్టడం, అవన్నీ కూడా అక్రమాలు జరగటం, కోట్ల రూపాయల అక్రమాలు జరిగినాయని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుర్తించి విజిలెన్స్ ఎంక్వైరీ వేయటం, ఎస్ అవకతవకలు జరిగినాయంటే 1,20,00,000 రూపాయలు ఫైన్ కట్టాడు. 1,20,00,000 రూపాయలు ఫైన్ అంటే ఒక సామాన్యుడిగా ఆలోచించండి, ఏ స్థాయిలో అవినీతి చేసి ఉంటారు వీళ్ళు. నకిలీ ఇళ్ల పట్టాల పేరుతోటి ఎన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలకు సంబంధించి భూములు కాజేశారు. అవన్నీ కూడా ఎప్పటికీ బయట పడవలే అనుకున్నారు. కానీ ప్రభుత్వం మారింది, అధికారం పోయిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున ఒక్కొక్క దానిపైన కూడా కేసులు నమోదవుతూ ఉన్నాయి. అయితే ఆ కేసుల్లో మనకేముందిలే, ఎక్కడో దగ్గర మనము ఎలాగో అలాగా బెయిల్ తెచ్చేసుకుంటాం అని చెప్పేసి అని దాన్ని కూడా రాజకీయ కక్షగా చూపించుకోవచ్చు అనుకున్నారు. కాకపోతే ఇటీవల కాలంలో కొంత శృతిమించి మాట్లాడడం అని చెప్పాం కదా, ఆ శృతిమించి మాట్లాడినటువంటి అంశాల్లో ఒకటి ఏదైతే మచిలీపట్నం అలాగే పామర్రులో ఇది రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక కార్యక్రమాన్ని ఇవ్వటం. అది జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నర కాలంలో ఇచ్చినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా తుస్సుమన్నాయి. కానీ ఆ కార్యక్రమంలో ఇదే Perni Nani మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా రప్ప రప్ప అంటే తప్పేంటి అని చెప్పి దాన్నే కొనసాగింపుగా ఈయన కూడా మాట్లాడాడు. అరే ఎంతకాలం రప్ప రప్ప అంటారు, ఇక అరవడం ఆపేయండి, రేపు మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత చీకట్లో కన్ను కొట్టినట్టుగా పని అయిపోవాలి, కన్ను మూసి కన్ను తెరిచేలోపు అవతలో లేపేయాలి, రప్ప రప్ప లేపేయండి, లేపేసి మరుసటి రోజు పొద్దున్నే వెళ్ళి అయ్యయ్యో ఏమైంది ఎలా జరిగింది అని చెప్పి మనకేం తెలియనట్టుగా నటించండి అని చెప్పి ఒక చోట రెండు చోట్ల అంటే వేరు, మైకులు కనిపిస్తే మీడియా కనిపిస్తే చాలు, వాళ్ళు మీడియా వాళ్ళు మైకులు పెడితే చాలు వాళ్ళ ముందరికెళ్ళి ఇవే మాటలు మాట్లాడడం. జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎంత బాధ్యతగా మాట్లాడాలి, ఆయన ఇదే మాట మాట్లాడతాడు, రప్ప రప్ప అంటే తప్పేంటి అని చెప్పి. అరే కనీసం మనం సెన్స్ తోటి మాట్లాడాలి, హింసను ప్రేరేపించేలాగా మాట్లాడకూడదు, అది చట్ట వ్యతిరేకం అనే ఆలోచన ఒక మాజీ ముఖ్యమంత్రిగా అంత గుజ్జు లేకపోతే మెదడులో ఇంకెందుకు ప్రజాక్షేత్రంలో ఉండడం, ప్రజా జీవితంలో ఉండడం దేనికి? ఈయన రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబమే కదా, ఈయన తండ్రి మాజీ మంత్రి, ఈయన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. కనీసం అరే మనము ప్రజాక్షేత్రంలో మాట్లాడేటప్పుడు, బహిరంగ సభల్లో మాట్లాడేటప్పుడు మనం ప్రజా జీవితంలో ఉన్నాం, ఎంతో బాధ్యతగా మాట్లాడాలి అనే కనీస కామన్ సెన్స్ లేకుండా రప్ప రప్ప అంట నరికేయండి, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, తెల్లారు లేచి ఏం జరిగింది ఏం జరిగింది అంటే ఇలా హింసను ప్రేరేపించేటువంటి మాటలు బహిరంగంగా మాట్లాడితే మనకున్నటువంటి చట్టాల్లో ఆ ఏం కాదులే అని చెప్పేసి అనేటువంటి వెసులుబాట్లు లేవు కదా. దానిపైనే అనేక చోట్ల ఫిర్యాదులు నమోదైనాయి, పోలీస్ స్టేషన్లో అనేక చోట్ల ఫిర్యాదులు చేశారు, తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారు, జనసేన పార్టీ నాయకులు ఫిర్యాదులు చేశారు, వాటిపైన కేసులు నమోదైనాయి. ఈ విషయం తెలుసుకున్న వెంటనే Perni Nani అప్పట్లోనే పరారైపోయాడు. పరారైపోయి హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ కావాలని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేశాడు. దానిపైన ఇంతకాలం విచారణ జరుగుతూ ఉంది. మధ్యలో ఆయనకి ఒక రిలీఫ్ కింద దీనిపైన తుది తీర్పు వచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దనో మరి ఏ రకమైనటువంటి ఆయనకు రిలీఫ్ దక్కిందో కానీ మళ్ళీ మధ్యలో బయటకు వచ్చాడు. బయటకు వచ్చి మళ్ళీ అదే బూతులతో చెలరేగిపోవటం, ప్రభుత్వం పైన దూషణలు చేయడం, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల పైన దూషణలకు పాల్పడడం, ఇవే చేసుకుంటూ వస్తా ఉన్నాడు. మితిమీరింతనం అని చెప్తాం కదా, హద్దులు మీరి మాట్లాడడం అని చెప్పి ఆ రకంగా వ్యవహరిస్తూ వస్తే ఈ రోజున హైకోర్టులో ఆయన ఏదైతే ముందస్తు బెయిల్ కావాలి, రప్ప రప్ప అంటూ హింసను ప్రేరేపించే విధంగా మాట్లాడినటువంటి మాటలు, అది నేనేదో కాకతాళీయంగా అన్నానులేండి, నేనేమి కావాలని అన్నది కాదు అని చెప్పేసి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అరెస్ట్ చేయకుండా అని చెప్పి కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నాడు. కానీ ఆ వీడియోలు, ఆ ఆధారాలు అన్ని పోలీసులు పెడతారు కదా న్యాయస్థానం ముందర. న్యాయస్థానం ముందర ఆ వీడియోలు అవన్నీ పెట్టినప్పుడు ఈ రోజున ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ పైన విచారణ జరగటం, న్యాయస్థానం కూడా హింసను ప్రేరేపించే విధంగా Perni Nani మాట్లాడినటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అవి సమర్థనీయం కాదు అని చెప్పి ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఆ పిటిషన్ని డిస్మిస్ చేసింది. దీంతో పోలీసులు కూడా రంగంలోకి దిగారు. Perni Nani ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అంటే ముందస్తు బెయిల్ పిటిషన్ డిస్మిస్ అయింది హైకోర్టులో అనగానే మళ్ళీ సుప్రీంకోర్టుకు పరిగెత్తాలి కదా. ఈలో పోలీసులు ఎక్కడ ఎత్తేస్తారో అంటే, ఎత్తేయడం అంటే జగన్మోహన్ రెడ్డి గారి భాష నేను చెప్తున్నాను, కానీ పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని చెప్పి పరారైపోయారు మళ్ళీ Perni Nani. గతంలో చూసాం, ఆయనే చెప్పాడు ప్రెస్ మీట్ పెట్టి మరి, నా భార్యతో సహా నేను అక్కడ అక్కడ తలదాచుకోవాల్సి వచ్చింది అని చెప్పి. ఈ రోజున భార్యతో కాదు కదా, ఈయన ఒక్కడనే కదా ఎత్తేసేది. అప్పుడంటే పీడిఎస్ బియ్యము ఆ కేసు వేరు, కానీ ఈ రోజున హింసను ప్రేరేపించాడు. ఆ విషయం ఆ కేసులో ఈయన్ని అరెస్ట్ చేస్తారు అనేటువంటి ఆ ఉప్పంది అందింది, సమాచారం అందినట్లుంది. వెంటనే పరారయ్యాడు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. కాకపోతే పోలీసులు మాత్రం ప్రత్యేక బృందాలుగా ఏర్పడి Perni Nani కోసం గాలిస్తా ఉన్నారు. ఏ క్షణాన్నైనా కూడా Perni Naniని అరెస్ట్ చేస్తారు. అది ఈ రాత్రి కావచ్చు, రేపు పొద్దున కావచ్చు, రేపు మధ్యాహ్నం కావచ్చు, కానీ 24 గంటల్లో ఖచ్చితంగా Perni Naniని అరెస్టు చేసి తీరడం ఖాయం అని చెప్పేసి పోలీస్ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి ఏదైతే గనక తనపై నమోదైనటువంటి కేసుల్లో ఎక్కడ అరెస్ట్ అవుతానో, ఏ క్షణాన పోలీసులు అరెస్ట్ చేస్తారో అనేటువంటి భయంతో Perni Nani అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, పరారైపోయాడు అనేటువంటిది మాత్రం ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో బ్రేకింగ్ న్యూస్గా మారినటువంటి అంశం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.